హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో జున్ను పాలు లేకుండా, జున్ను పౌడర్ వాడకుండా నార్మల్ పాలతో నేను జున్ను ఎలా చేస్తానో చూసేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. జున్ను చేయడానికి నేను అర లీటర్ ప్యాకెట్ పాలు తీసుకున్నానండి. పాలల్లో నీళ్ళు అసలు కలపకండి. పాలు కొంచెం కాచినవైనా వాడొచ్చండి, పచ్చివైనా వాడచ్చు. నేను పచ్చిపాలే తీసుకున్నాను. చిన్న కప్పుడు బెల్లం తీసుకున్నానండి. మీరు ఎంత స్వీట్ తింటారో దాన్ని బట్టి బెల్లం తీసుకోండి. రెండు ఇలాచీ తీసుకుని ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. మిరియాలు మిరియాలు మీకు ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోండి, ఘాటు తినలేము అనిపిస్తే తక్కువ వేసుకోండి, సరిపోతుంది. కోడిగుడ్లు రెండు తీసుకోండి. ముందుగా పాలు తీసుకుని దాంట్లో బెల్లం వేసేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోవాలండి. బెల్లం వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఇలా రెండు కోడిగుడ్లు తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఎంత చిక్కగా ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది జున్ను. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇలా క్రీమీగా ఉండాలి. ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పాలల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందుగా పాలల్లో బెల్లం వేసాం కదండి, అది కూడా కరిగేదాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఇలాచీ వేసేసుకోవాలి. దీంట్లోనే మిరియాల పొడి కూడా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం దీంట్లో ఇలాచీ మిరియాలు వేసాం కదండి, అవి తినేటప్పుడు పంటికి తగులుతుంటే కొంతమందికి నచ్చదండి. అలాంటప్పుడు దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టేయండి. కొంతసేపు తర్వాత దాని ఫ్లేవర్ దీంట్లో దిగుతుంది కాబట్టి పాలని ఒక గిన్నెలోకి వడగొట్టి జున్ను చేసుకోవాలి. ముందుగా ఒక ఎడల్పాటి దలసరి గిన్నె తీసుకోండి. దాంట్లో రెండు అంగుళాల లోతు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇలాంటి స్టాండ్ ఉంటే పెట్టుకోవాలి. ఇలాంటిది లేకపోతే ఏదైనా మూత బోల్రించి పెట్టండి. ఇప్పుడు ఈ స్టాండ్ మీద గిన్నె పెట్టాలి. ఇలా గిన్నె పెట్టిన తర్వాత దాని మీద మూత పెట్టేయాలండి. ఇలా మూత పెట్టిన తర్వాత పైన మూత కూడా పెట్టేయాలి. ఇది చిన్న మంట మీదే పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక చాకు కానీ స్పూన్ కానీ తీసుకుని ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలా గుచ్చితే చాకుకి తడి అంటలేదంటే అయినట్టు, తడి ఉంటే అవ్వలేనట్టండి. ఇప్పుడు తడి ఉంది కదా, ఇంకా అవ్వలేదు, టైం పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి జున్ను అయ్యేదాకా ఉడకనిద్దాం.
ఇప్పుడు జున్ను అయ్యిందో లేదో ఒకసారి చూద్దామండి. ఒకసారి చాకుతో గుచ్చి చూద్దాం అయ్యిందో లేదో. ఇలా గుచ్చిన తర్వాత తడి అంటకపోతే జున్ను అయిపోయినట్టేనండి. ఇంకా దించేసుకోవాలి. ఇలా దించుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకుని దాంట్లో చల్లటి నీళ్ళు వేసుకుని ఈ గిన్నె దీంట్లో పెట్టేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు చల్లటి నీటిలో అలా పెట్టేస్తే జున్ను బిగుస్తుందండి. జున్ను కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇలా గిన్నెలోకి తీసుకుని తినేయడమే. ఇదండి ఈరోజు వీడియో. నేను చేసిన జున్ను రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.